ఇక fatwaలో వారు కోట్ చేసిన hadeesలను ఒకసారి మనం పరిశీలిద్దాం. గౌరవనీయులైన అబూ దర్గా కథనం ప్రకారం మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియజేస్తున్నారు: మహోన్నతుడైన అల్లాహ్, నేను పరమ పూజ్యుడను, నేను తప్ప మరొక వేడుకోదగిన వాడు లేడు. నేను మహారాజును, రాజాదిరాజును, ఇంకా చక్రవర్తులకే చక్రవర్తిని. లోక పాలకుల మనస్సులు నా స్వాధీనంలో ఉంటాయి. ఎప్పుడైతే ప్రజలు నా విధేయులై నా ఆజ్ఞాపాలన చేస్తూ ఉంటారో అప్పుడు నేను వారి విషయంలో దౌర్జన్యపరులైన రాజుల హృదయాలను దయా కారుణ్యం వైపు మళ్ళిస్తాను. ఒకవేళ నా దాసులు నా అవిధేయతకి పాల్పడితే నేను వారి పాలకుల మనస్సును ఆగ్రహము కాఠిన్యముల వైపు మళ్లించి వేస్తాను. దాని పర్యవసానంగా వారు తమ పాలితులను శిక్షలు యాతనలకి గురి చేస్తారు. అలాంటి నేపథ్యంలో మీరు పాలకులను శాపనార్థాలు పెట్టడంలో నిమగ్నం అవ్వకండి. మీరు నా స్మరణ అంటే నేను మీకు శాసించిన నైతిక మానవీయ ఆజ్ఞలను పాటించడంలో నిమగ్నం అవ్వండి. తద్వారా నేను మిమ్మల్ని ఆ పాలకుల కీడు నుండి కాపాడుకుంటాను అని తెలియజేస్తున్నాడు. ఈ hadees ద్వారా అల్లాహ్ తెలియపరుస్తున్న గమనార్హమైన విషయం ఏమిటంటే, లోక పాలకుల మనస్సులు అల్లాహ్ స్వాధీనంలోనే ఉంటాయి. వారిని దయాకారుణ్యం గలవారిగా లేక కఠినులుగా మార్చాలన్న ప్రజలు అల్లాహ్ పట్ల చూపించే విధేయతపై ఆధారపడి ఉంటుందని అల్లాహ్ తెలియజేస్తున్నాడు. మరియు కష్టం వచ్చినప్పుడు నన్ను స్మరించుకోండి అని అంటున్నాడు అల్లాహ్. కానీ ప్రస్తుత అధిక శాతం muslim సమాజం మాత్రం కష్టం వచ్చినప్పుడు కొన్ని పార్టీల పేరును స్మరించుకుంటున్నాయి. ఇక fatwaలో కోట్ చేసిన రెండవ hadeesని పరిశీలిద్దాం. గౌరవ హసన్ బస్రీ కథనం ప్రకారం మీ పాలకులు మీ ఆచరణకి ప్రతిరూపాలు అని తెలియజేస్తున్నారు. ఒకవేళ మీ ఆచరణ సరైనదైతే మీ పాలకులు కూడా సరైన వారుగా ఉంటారు. ఒకవేళ మీ ఆచరణ సరైనది కాకపోతే మీ పాలకులు కూడా సరైన వారు కాకుండా పోతారు. చూడండి, ఇక మూడో hadeesని కూడా పరిశీలిద్దాం. మన్సూర్ ఇబ్నే అల్ అస్వద్ కథనం ప్రకారం ఈ విధంగా కొందరు దుర్మార్గులను మేము మరికొందరికి సన్నిహితులుగా చేస్తాము, వారు చేసుకున్న కర్మల కారణంగా అన్న ఈ వాక్యం విషయంలో నేను ఇమాం ఆమిష్ ద్వారా ఎప్పుడైతే ప్రజలు చెడిపోతారో వారిపై అవినీతి పాలకులు రుద్దబడతారు అని ప్రవక్త అనుయాయుల నుండి విన్నామని తెలియజేశారు. చూడండి, ఇక నాలుగవ hadeesను కూడా పరిశీలిద్దాం. ఇమాం బహీఖీ కథనం ప్రకారం గౌరవనీయులైన కాబ్ ఆధారంగా చెప్పిన ఒక ఉల్లేఖనంలో అల్లాహ్ ఆయా కాలానికి చెందిన పాలకులను ఆనాటి ప్రజల మానసిక పరిస్థితులకు తగిన విధంగా నియమిస్తాడు అని తెలియజేశారు. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, పాలితులు ఎలా ఉంటే పాలకులు అలాంటి వారే ఉంటారు, అలాంటి వారినే అల్లాహ్ నియమిస్తాడన్నది గమనార్హం.